హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను రైతులకు మనకు పొలంలో ఒక మంచి మందు మీకు పరిచయం చేస్తానండి. ఈ మందు రైతులందరూ అడుగుతున్నారు, కానీ ఇవాళ మనకు షాపులో స్టాక్ వచ్చిందండి. ఈ మందు పేరు ఏంటంటే మన బూమ్ జెనిక అండి. ఈ బూమ్ జెనిక అనేది మన చాలా ప్రమాణమైన మందు అండి. ఇది రైతులు ఆల్రెడీ అడుగుతుర్రు కాబట్టి మేము మా షాప్లో తెప్పించామండి. ఈరోజు మనకు అందుబాటులో వచ్చిందండి. మీరు రైతులు ఈ మందు కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్కి వచ్చి తీసుకెళ్ళొచ్చండి. పెద్దపల్లి జిల్లాలో అయితే మేము 10 లీటర్లు తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తాం. మిగతా జిల్లాలకు కార్గో ద్వారా మేము పంపగలుగుతామండి. ఈ మందు బూమ్ జెనికా అండి. ఇది LUMINARA COMPANY. ఈ మందు ఏంటిది, ఇందులో ఏం టెక్నికల్ వస్తుంది, ఈ మందు ఎకరానికి ఎంత వాడాలి, 2 ఎకరాలకి ఎంత వాడాలి అని నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. బూమ్ జెనికా అనే మందు మా షాపులో లీటరు బాటిల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు వస్తాయండి. ఈ బూమ్ జెనికా అనే మందు LUMINARA COMPANY వాళ్ళదండి. ఇది బయోలాజికల్ న్యూట్రియంట్ అండి. ఇది ఏంటంటే ఈ మందు మనకు ఇది ఇందులో ఏమేం కలుస్తాయి ఏందనేది మీకు నేను ఇప్పుడు తెలియజేస్తానండి. ఇందులో మనకు వచ్చేసి పొటాషియం ఉమైట్ 20% ఉంటుందండి, సైటోకైనిన్స్ 12% ఉంటుంది, ఆక్సిన్స్ అనేది 20% ఉంటుందండి, జింకు 1% ఉంటుంది, హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ 18% ఉంటుందండి, అక్వియస్ సొల్యూషన్ అనేది 20%, 29% ఉంటుంది, టోటల్ 100% ఉంటుందండి. ఇది ఏంటంటే మందు మనకు 500 నుంచి 1000 ml 100 litre 100 కేజీల యూరియా లేదంటే మనకు 2 ఎకరాల వరకు వాడుకోవచ్చండి. ఇది మనకు ఒక హాఫ్ అన్ అవర్ మనకు మందు యూరియా కలిపిన తర్వాత పావుగంట 2 నిమిషాలు మనకు మొత్తం కలుపుకున్న తర్వాత మనకు వాడుకోవాలండి. ఈ డోస్ అయ్యేది ఉంటే మనకు 2 to 3 ml litre of water చేసుకోవాలండి. ఇది 1 ml, ఈ 1 ml in 1 litre water treat the seeds treatment కూడా వాడుకోవచ్చు, ట్రీట్ this treatment కూడా వాడుకోవచ్చు అండి. ఈ మందు అనేది మన షాప్లో అందుబాటులో ఉన్నదండి. ఇది బూమ్ జెనికా అండి. రైతులు చాలామంది ఇప్పటికే మన షాపులో అడిగి వెళ్తున్నారు. అందువల్ల రైతులు తెప్పిమంటే మేము తెప్పించామండి. ఒక కేసు అయితే మా షాప్లో అందుబాటులో ఉన్నది. మీకు రైతులకు మీకు అడిగిన కొద్దీ మేము తెప్పిస్తూ ఉంటామండి. ఇది మనకు బూమ్ జెనికా అండి. ఇది LUMINARA COMPANY వాళ్ళది. ఈ సంవత్సరం వచ్చింది ఇది. ఇది రైతులు మన వాళ్ళు వాడారు కాబట్టి మనకు పోయిన సంవత్సరం ట్రయల్స్ ఇచ్చారు. అందువల్ల రైతులు తెప్పిమంటే వాళ్ళ కోరిక మేరకు మేము తెప్పించామండి. ఈ బూమ్ జెనికా మందు కావాల్సిన వాళ్ళు మాకు షాప్లో ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మీరు షాప్కి వచ్చి కూడా తీసుకెళ్ళచ్చండి. ఇది మన పెద్దపల్లి జిల్లా అయితేనో మేము 10 లీటర్లు తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. ఈ మిగతా జిల్లాల వారికి మీకు కార్గో ద్వారా మీకు మందు మేము పంపించబడతామండి. అందువల్ల రైతులందరూ ఈ బూమ్ జెనికా కావాల్సిన వాళ్ళు మాకు కాల్ చేయాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.